అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Good morning. అందరూ బాగున్నారా? ఉదయకాలము మరి యేసయ్య మాట వినడానికి మీ అందరూ కూడా సిద్ధపడిపోయారు అనుకుంటున్నాను. కాబట్టి ఉదయకాలాన యేసయ్య మాట గురించి మనం ధ్యానించడానికి కీర్తనలు నూట పదిహేడవ అధ్యాయము ఒకటో వచనము. కీర్తనలు నూట పదిహేడవ అధ్యాయము ఒకటో వచనము. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాసత నిరంతరము నిలుచును. కాబట్టి మరి ఈ యొక్క కీర్తనలు నూట పదిహేడవ అధ్యాయము బైబిల్లో the shortest chapter. కాబట్టి ఈ చిన్న వచనము మనము ఒకటో వచనం మాత్రమే తీసుకొని మరి యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. కాబట్టి దేవుడు కృప చూపించేవాడు, చాలా చూపించేవాడు, కరుణ చూపించేవాడు, దయ చూపించేవాడు. అయితే మరి ఆయన యొక్క కృప మరి హెచ్చుగా ఉన్నదంటాకి కృప ఉన్నదంటాకి తేడా ఉంది కదా. కృప హెచ్చుగా ఉన్నది కాబట్టి రెండు వేల ఇరవై మూడు కంప్లీట్ చేసుకుని రెండు వేల ఇరవై నాలుగుకి ఎంటర్ అయిపోయాం. ఆయన యొక్క కృప వల్లే మనం వేసుకునేటటువంటి బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు, మరి క్యాన్సర్ ట్యాబ్లెట్లు ఇవన్నిటి వల్ల బ్రతికి బయటకు బయటకు వచ్చేస్తాం అనుకుంటున్నామేమో. దేవుడు కృప వలని, దేవుని యొక్క కృప వల్లనే, దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు దేవుని యొక్క కృప వలనే ఈ సంవత్సరంలో ఎంటర్ అయిపోయావు. ఆల్రెడీ వన్ వీక్ కంప్లీట్ చేసుకున్నావు. ఇంకా రోజులు రాబోతున్నాయి. దేవుని యొక్క కృప నీ పట్ల ఉండాలా వద్దా? దేవుని యొక్క కృప నీ పట్ల హెచ్చుగా ఉన్నదని ఉంది. ఆ యొక్క హెచ్చుగా ఉన్నటువంటి కృపను కాపాడుకోబోతున్నావా లేదా? మనకున్నటువంటి ప్రవర్తన ఆయనకి ఇష్టకరంగా ఉందా లేదా? ఆయన యొక్క కృప చూపించే విధంగా మన యొక్క జీవితం ఉందా లేదా? దేవుడు కృప చూపించాలంటే మన నుంచి కూడా ఏదో ఒక రెస్పాన్స్ ఉండాలి కదా, మన నుంచి కూడా ఏదో ఒకటి ఉండాలి కదా. మన నుంచి కూడా మరి దేవునికి అంగీకార యోగ్యమైనటువంటి పరిస్థితి మన యొక్క జీవితంలో ఉండాలి కదా. అయితే దేవుడు ఏమన్నాడంటే, నేను నీ పట్ల కృప చూపిస్తున్నాను. ఆ యొక్క కృప ఏ విధంగా ఉందంటే హెచ్చుగా ఉంది. నీకున్నటువంటి బలహీనతలు నేను జ్ఞాపకం చేసుకుంటే నేను ఎప్పుడూ నాశనం చేసేయాలి. నీకున్నటువంటి స్థితి, నీకున్నటువంటి పాపము, నీకున్నటువంటి బలహీనత చూసినట్లయితే కనుక ఎప్పుడో నీ శాపకరమైన స్థితి, ఈ లోకంలో ఎప్పుడో నశించిపోయేటటువంటి స్థితి ఉండాలి. అయితే నేను ప్రేమ చూపించి, కరుణ చూపించి, జాలి చూపించేటటువంటి దేవుడిని కాబట్టి నీ పట్ల ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమను బట్టి నేను కృప చూపించి వాడుకుంటున్నాను. నేను నీ పట్ల చూపించినటువంటి కృప ఏ విధంగా ఉన్నదంటే చాలా హెచ్చైనదిగా ఉన్నది. మనము కృప చూపించలేము ఇతరుల పట్ల, మనం జాలి చూపించలేము, మనము దయ కలిగి ఉండలేము. కానీ దేవాది దేవుడు ఆయన మనతో మాట్లాడేది ఏంటంటే, నేను కృపించు చూపించేవాడుగా ఉన్నాను, హెచ్చించేవాడుగా ఉన్నాను, నీ పక్షాన నేనుండి మరి నీ యొక్క ఆలోచనలన్నీ కూడా నెరవేర్చేవాడుగా ఉన్నాను. నన్ను మరి నీవు అంగీకరించేవాడుగా ఉన్నావా? నా యొక్క మాటలు నీవు బయట చెప్పేవాడుగా ఉన్నావా? నా యొక్క వార్త, నా యొక్క ఉన్నటువంటి స నాకున్నటువంటి మరి గుణ లక్షణాలు నీలో ఉన్నాయా?
మన పట్ల చూపించినటువంటి ప్రేమ, కృప, జాలి, దయ అపారమైనవి ఉన్నాయి. అయితే మనము దేవుని పట్ల ఏ విధంగా ఉన్నాము? మనము కృప కలిగి ఇతరుల పట్ల ఉండగలుగుతున్నామా? మన యొక్క జీవితము కృప కలిగినటువంటి జీవితంగా ఉంటుందా? కానీ దేవుడు దేవుని బిడ్డలంగా ఉన్నటువంటి మన పక్షాన దేవుని యొక్క కృప హెచ్చుగా ఉండాలని, హెచ్చుగా ఉంచుతున్నానని వాగ్దానంగా దయచేస్తున్నాడు. ఆ యొక్క కృప ద్వారానే ఈరోజు ఈ క్షణము బ్రతుకున్నాము, ఈ క్షణము సజీవంగా ఉన్నాము. ఎంతోమంది ఇందాక ఉన్నటువంటి మరొక నిమిషం ముందు ఎంతమంది మరణించి ఉండొచ్చు ఈ లోకంలో. కానీ ఈ సమయంలో నిన్ను బ్రతికుంచాడంటే నీకున్నటువంటి నీ పట్ల దేవుడు జరిగించబోతున్నటువంటి కార్యాలు హెచ్చుగా ఉంటున్నాయి. నీ పట్ల దేవుడు జరిగించబోతున్నటువంటి కార్యాలు, క్రియలు ఎంతో మరి హెచ్చైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, హెచ్చైన విధంగా ఉన్నాయి. కాబట్టి దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. మరి నిన్ను మరి ఇతరులకు మరి వెలుగుగా అంత మాత్రమే కాకుండా మరి ఆయన ప్రేమ ఏ విధంగా ఉందంటే నీవు ఏమన్నా ఉపయోగపడతావేమో అని, నీ వల్ల ఆయన యొక్క కార్యాలు ఏమైనా జరిగించుకోవాలని, నిన్ను ఒక పాత్రగా అన్న మరి దేవుడు వాడుకోవాలని, నీకున్నటువంటి టాలెంట్స్ ఏదైతే ఉన్నాయో, నీకున్నటువంటి ఏదైతే మరి తలాంత ఉందో అది దేవుని కోసం ఉపయోగపడుతున్నాయా? దేవుడు కృప చూపిస్తానే ఉన్నాడు అన్ని సంవత్సరాలన్నీ కూడా. ఇప్పుడు ఒకవేళ నీకు ఇరవై సంవత్సరాలు ఉంటే కనుక ఇరవై సంవత్సరాలు కృప చూపించాడు, పది సంవత్సరాలు ఉంటే కనుక పది సంవత్సరాలు, నీకు యాభై ఉంటే యాభై, వంద ఉంటే వంద. ఇన్ని సంవత్సరాలు చూపిస్తున్నటువంటి ప్రేమ కృపను బట్టి దేవ దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని కోసం ఏమన్నా ఒక పని చేయగలిగావా? దేవుని కోసం ముందుకు వచ్చావా? నేను చేస్తాను దేవా నీ పని కోసము, నీ యొక్క పరిచర్య కోసం ఈ విధంగా వస్తాను దేవా అని, లేకపోతే నీ యొక్క సత్య సువార్త ఒక మరి పాంప్లెట్ లేకపోతే ట్రాక్ ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేస్తాను, నీ యొక్క సత్య సువార్తని నా పక్కన వాళ్ళకి చెప్తాను, పరలోక రాజ్యానికి నేను కూడా ఆత్మల ఒక ఆత్మనైనా తీసుకెళ్ళాలని ఆశ ఉందా? దేవుడు కృప చూపిస్తాను నీ యొక్క లైఫ్ని ఎక్స్టెండ్ చేస్తున్నాడు. కానీ మనం ఏ మాత్రం కూడా దేవునికి రిప్లై ఆన్సర్స్గా చేయలేకపోతున్నాం. మనము దేవునికి ఏ విధంగా కూడా మరి రెస్పాన్స్గా చేయలేకపోతున్నాం మన యొక్క జీవితం నుంచి. దేవుడే అన్నీ చేస్తున్నాడు మన పక్షాన, మనం ఏం చేస్తున్నాం? ఓకే, ఏం చేసినా కూడా అదంతా కూడా శూన్యమే. ఎందుకంటే దేవుడు అన్నిటికంటే హెచ్చైనదిగా ఆ కల్వరి శిలువలో ఆయన యొక్క రక్తాన్ని ఇచ్చేసాడు. అంతకన్నా ఎవరేమగలమండి? మనం ఏమన్నా చేయగలమా? నువ్వు ఎంత ధనం ఇచ్చినా, నువ్వెంత మరి నీకున్నటువంటి ఆస్తి ఇచ్చినా, నీకున్నటువంటి ఏది నీకున్నటువంటి బలాన్ని ఇచ్చినా అన్నీ కూడా ఒక వన్ పర్సెంట్ కూడా కాదండి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే నా యొక్క కృపను చూపిస్తున్నాను. నా యొక్క కృప ఏ విధంగా ఉందంటే హెచ్చు అయినటువంటి విధంగా ఉంది. ఆ యొక్క హెచ్చు అయినటువంటి కృపను చూపిస్తున్నాను కాబట్టి నువ్వు నా కోసం ఏం చేయగలుగుతున్నావు? నీకున్నటువంటి తలాంతు, నీకున్నటువంటి సమయం, నీకున్నటువంటి ధనము ఏ విధంగా ఉపయోగించాలనుకుంటున్నావు? నా కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ ఈ యొక్క వాక్యం మీ దగ్గరికి వచ్చినట్లయితే కనుక, ఈరోజు మీరు విన్నట్లయితే కనుక, ఆయన కృప చూపిస్తానన్నాడు కానీ కృప పొందుకుంటే వెళ్తున్నావు. దేవునికి తిరిగి ఏం చేయగలుగుతున్నావు? దేవుని యొక్క పనిలో దేవుని కోసం ఏం ప్రయాస చేయగలుగుతున్నావు? ఏ ప్రయాస పడిపోతున్నావు? సిటీస్లో లైఫ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, అంటే చాలా బిజీ లైఫ్ అయిపోయింది అనమాట. దేవునికి సమయం అంటే ఆదివారం. కానీ మనం విలేజెస్లోకి వెళ్తే ప్రతిరోజు ఏదో కూట ఉంటుందండి, ఏదో ఒక మరి ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక చర్చ్లో ఏదో ఒక మీటింగ్ జరుగుతూ ఉంటుంది, ఉపవాస ప్రార్థన, సంఘ ప్రార్థన, ఏదో ఒక ప్రార్థన జరుగుతుంటాయి.
అలాంటి పరిస్థితులు కూడా లేము సిటీ లైఫ్లో ఉన్నటువంటి మనము. కాబట్టి దేవుని కోసము నీ సమయాన్ని, దేవుని కోసము నీకున్నటువంటి బలాన్ని, నీకున్నటువంటి వాక్కుని, నీకున్నటువంటి తలంతుని, నీకున్నటువంటి మరి ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడో దాన్ని ఉపయోగించాలని చేసినట్లయితే కనుక దాన్ని కూడా హెచ్చైనటువంటి స్థితిలో ఉంచుతాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నాకు నాకు మాట్లాడే తలాంత లేదు, నాకు వాక్యం చెప్పే తలాంత లేదు. అయితే ఒక మాట వెళ్ళేటటువంటి వ్యక్తికి ఏసీ నిజ రక్షకుడు బాబు, ఏసీ నమ్ముకో అని నీకున్నటువంటి నోరుని బట్టి ఒక మాట చెప్పు. దేవుడు నిన్ను అనేక మందికి చెప్పేటట్టు వ్యక్తిగా దేవుడు చేయబోతాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను నీకున్నటువంటి తలాంతు చిన్నదైనా కూడా అది దేవుని మందిరంలో కానీ దేవుని కోసం వాడబడినట్లయితే కనుక అది హెచ్చైనదిగా చేస్తాడు. కాబట్టి అందుకోసమే ఆయన యొక్క కృప హెచ్చైనదిగా ఉందంటే మనం కూడా ఆయన యొక్క మరి సన్నిధిలో దేవుని యొక్క బిడ్డగా ఉన్నటువంటి మనం కూడా హెచ్చైనటువంటి కార్యాలు చేయించడానికి దేవుడు మనల్ని ఉపయోగించుకున్నాను గాక. ఆమేన్. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని కీర్తన నూట పదిహేడు అధ్యాయం మరొకసారి చదువుకొని మనము ప్రార్థనలోకి వెళ్దాం. యెహోవా కృప మన యెడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి ఆయన యొక్క కృప మన పట్ల చూపిస్తున్నటువంటి బట్టి మనము కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని యొక్క మరి పనిలో ముందుండాలని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవవందనాలు స్తోత్రాలు చేయించుకున్నాం. ఉదయకాల సమయంలో మీ బిడ్డలు ఎవరైతే ప్రభా ఈ యొక్క వాక్యాన్ని వింటూ వాక్యాన్ని వెంబడించాలని ఆశపడున్నారో, ఎవరైతే ప్రభా మీ యొక్క ప్రభా కృపను పొందుకుంటూ మీకు తిరిగి ప్రభా ఏమీ చేయలేనటువంటి విధంగా ఉన్నారో వారందరితో మాట్లాడండి, బలపరచండి, వారందరూ కూడా నడిపించమని, వారికి ఉన్నటువంటి తలాంతులన్నీ కూడా మీ యొక్క నామఘనత కొరకు, మీ మహిమ ఘనత కొరకు వాడుకుంటామని ప్రార్థించున్నాం. ఎవరైతే ప్రభా మరి ఈ సమయంలో అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఎటువంటి అక్రతతో ఉన్నారో, ఎటువంటి పరిస్థితులు ఉన్నారో వాటన్నిటి నుంచి విడుదల దయచేయమని, ప్రతి ఒక్క సమస్యను తీర్చమని, ప్రతి ఒక్క ఆలోచన సఫలపరచమని, నాకెవరు తోడు లేరని ఒంటరి అయినటువంటి పరిస్థితులు ఉంటున్నారేమో వారందరికీ కూడా ఒంటరి వారు వెయ్యి మందితో సమానమైన ప్రభా మీ యొక్క వాక్యం ద్వారా సెలవేసినటువంటి మాటలు నెరవేర్చబోతున్నందుకు వందనాలు, మీ యొక్క కృప చూపించబోతున్నందుకు వందనాలు స్తోత్రాలు చేయించుకుని ప్రతి ఒక్క మార్గంలో తోడుకుంటామని దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. God bless you all. Thank you.